Vijayadashami special శమీ వృక్ష విశేషం. Damodara Devotional ఛానల్కు స్వాగతం.
శమీ శమయతే పాపం శమీ శత్రు నివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని.
అంటారు కదా. దేవదానవులు పాలసముద్రంను మదించినప్పుడు అమృతం జనించిన శుభముహూర్త దినం ఈ విజయదశమి రోజే అని తెలియజేయబడింది. శ్రవణ నక్షత్రంతో కలిసిన ఆశ్వీయుజ దశమికే విజయ అనే సంకేతమున్నదని, అందుకనే దీనికి విజయదశమి అనే పేరు వచ్చిందని చెప్తారు. ఏ పనైనా తిథి, వారము, తారాబలము, గ్రహబలము, ముహూర్తము ఇలాంటన్నిటివి ఏమి చూడకుండా విజయదశమి నాడు చేపట్టిన ప్రతి కార్యం కూడా విజయం తథ్యం అని చెప్పి చెప్తున్నారన్నమాట. చతుర్వర్గ చింతామణి అనే ఉద్గ్రంథము ఆశ్వీయుజ శుక్ల దశమి నాటి నక్షత్రోదయ వేళనే విజయం అని తెలిపి ఉంది. కాబట్టి ఈ విజయదశమి పవిత్ర దినమున ఏ కార్యం తలపెట్టినా సరే అది విజయాన్ని సమకూరుస్తుంది అని గురువాక్యం. ఈరోజు శమీ పూజ చేస్తారు కదా. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులు వారి వారి ఆయుధాలని, వస్త్రాలని శమీ వృక్షంపై దాచిపెట్టారు. అజ్ఞాతవాసం పూర్తి కాగానే ఆ వృక్ష రూపంను పూజించి తిరిగి ఆయుధాలను, వస్త్రాలను పొంది శమీ వృక్ష రూపంలో ఉన్న అపరాజితాదేవి ఆశీస్సులను పొంది కౌరవులపై విజయాన్ని సాధించారు. ఇది ఒక స్టోరీ అన్నమాట. శమీ వృక్షానికి అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకి జత చేసే స్టోరీ. ఇంకొక స్టోరీ కూడా ఉంటుంది. శ్రీరాముడు ఈ విజయదశమి రోజునే ఈ అపరాజితాదేవిని పూజించి రావణుణ్ణి సంహరించి విజయాన్ని పొందాడు. అదేంటంటే శ్రీరాముడు రావణాసురుని పదితలను చూసి భీతిల్లి నిద్రించిన శక్తిని అంటే దేవిని పూజించగా ఆమె మేల్కొని శ్రీరాముని పూజలు అందుకొని శ్రీరామునికి విజయాన్ని కలుగజేసింది. శ్రీరాముడు శక్తిని మేల్కొల్పిన సమయం ఆశ్వీయుజ శుక్ల పాడ్యమి, అంటే మొదటి రోజు నవ Dussehra నవత్ర నవరాత్రుల మొదటి రోజు. అప్పటి నుంచి పదో రోజు శ్రీరాముడు సంపూర్ణ విజయాన్ని పొంది పుష్పకమెక్కి అయోధ్యకు బయలుదేరాడు. అలా బయలుదేరే ముందు శమీ వృక్షాన్ని పూజించాడు. అందువల్లనే నవరాత్రి ఉత్సవాలను జరిపి విజయదశమి రోజు అందరూ కూడా శమీ పూజ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు వద్ద అపరాజితాదేవిని పూజించి పైన ఫస్ట్ స్టార్టింగ్లో శ్లోకం చెప్పాం కదండి, ఆ శ్లోకంను చెప్తూ ప్రదక్షిణ చేయాలి. పై శ్లోకాన్ని ఒక చీటీలో రాసుకొని ఆ చెట్టు కొమ్మకు తగిలించాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి కృపతో పాటు శనిదోష నివారణ కూడా జరుగుతుంది అని ప్రతీతి. ఇప్పుడు చెప్పబోయే ఈ ఆరు లైన్ల శ్లోకాన్ని కూడా కుదిరితే ఒక పేపర్ మీద రాసుకొని ప్రదక్షిణ చేస్తూ చదవండి. అలాగే ఆ పేపర్లో మీ గోత్రనామాలు కూడా రాసి వృక్ష భాగానికి తగిలించి చూడండి. ఇది శాస్త్రంలో చెప్పింది కాదండి, ఇది మనలాంటి భక్తుల నమ్మకం వలన ఇలా పేపర్లో రాయాలి అని చెప్తున్నారు, అంతే తప్ప ఇది శాస్త్రంలో ఎక్కడా రాసిపెట్టి లేదు. శ్లోకం: శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియవాదిని శమీ శమయతే పాపం శమీ లోహిత కంటక ధారిణ్యర్జున బాణానాం రామస్య ప్రియవాదిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాలం సుఖం మయా తత్ర నిర్విఘ్న కర్తృత్వం భవ శ్రీరామ పూజితే. ఈ శ్లోక మంత్రార్థం ఏమిటి అంటే, శమీ వృక్షం అనేది పాపాలను శమింపజేసేది, శత్రువులను నాశనం చేస్తుంది. ఇది నాడు అర్జునుని ధనువును కలిగి ఉండింది, శ్రీరామునికి ప్రియాన్ని కలిగించింది, యాత్రార్థులకు సౌకర్యాన్ని ఇస్తుంది, పనులన్నిటినీ నిర్విఘ్నంగా కొనసాగేలా చేస్తుంది. తెలంగాణలో ఈరోజు ఈ శమీ వృక్ష పూజ పూర్తయిన తర్వాత పాలపిట్ట దర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. దానిని చూసిన తర్వాతే ఇండ్లకు తిరిగి వెళ్ళే సాంప్రదాయం ఉంది. వచ్చేటప్పుడు తమ వెంట జమ్మి ఆకును కూడా తెస్తారు. చిన్నవాళ్ళు పెద్దల చేతులలో జమ్మి ఆకును బంగారం అని చెప్పి పెట్టి వారి దీవెనలు అందుకోవడం ఆచారంగా పాటిస్తారు. బంగారం లక్ష్మీదేవికి ప్రతీక కదా. హైదరాబాద్ నగరంలో జమ్మి కొమ్మ, ఆరె కొమ్మలకు ఉన్న ఆకులను బంగారం వెండిగా పంచుతూ శుభాకాంక్షను తెలుపుకుంటూ ఉంటారు. దీనినే సోనా దేనా కార్యక్రమంగా పిలుస్తారు. ప్రధానంగా జమ్మి ఆరె ఆకులను ఒకరి నుంచి ఒకళ్ళు పంచుకుంటూ, హగ్ చేసుకొని కౌగిలించుకుంటూ ఒక ఆత్మీయ స్పర్శగా ఈ పండగ సందర్భంగా కొనసాగుతూ వస్తున్న ఆచారం అన్నమాట. దీనిని జాతి, కుల, మత, లింగ వివక్షలకు అతీతంగా మనసుల్ని హృదయాన్ని కలిపే సామాజిక ఐక్యమత్యానికి జరుపుకుంటూ ఉంటారు. నిన్న మేము గుడికి వెళ్ళామండి. గుడి దగ్గర కూడా ఎక్కడ చూసినా కూడా జమ్మి ఆకుల్ని ఈ అరెకొమ్మలని అమ్ముతూ ఉన్నారనమాట. అందరూ చక్కగా కొనుక్కొని వెళ్తున్నాము. వెళ్ళి ఈరోజు సాయంత్రం అందరం కూడా శుభాకాంక్షల్ని తెలుపుకుందాం. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందండి? ఇలాంటి వీడియోస్ మీ దాకా చేరాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అందరూ చూసి జమ్మి చెట్టు యొక్క ప్రాధాన్యతను గురించి తెలుసుకొని ఈ శ్లోకాన్ని పఠిస్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.